చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో తిష్టవేసి రాత్రి వేళల్లో ఆహార వేటకు బయలుదేరి స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల పరంపర కొనసాగించి ఉదయాన్నే మళ్ళీ పులిచెర్ల పరిసర ప్రాంతాల్లో ఉన్న అటే ప్రాంతంలో తిష్ట వేస్తున్న పదహారు ఏనుగుల గుంపు ఇప్పుడు పులిచెర్ల మండలాన్ని విడిచి మండలం మార్చిందా అంటే అవుననే అంటున్నారు స్థానిక ప్రజలు మరియు అటవీ శాఖ అధికారులు. పులిచెర్ల మండలం నుండి శుక్రవారం రాత్రి ఆహార వేటకు బయలుదేరిన ఏనుగుల గుంపు శనివారం వేకుజాము అయ్యేసరికి చిన్నగొట్టిగల్లు మండలం పరిసర ప్రాంతాల్లో ఉన్న అటవీ ప్రాంతంలో తిష్ట వేశాయి. శనివారం రాత్రి చిన్నగొట్టిగల్లు మండలంలోని ఎగువూరు, ఉల్సలవారిపల్లి గ్రామాల్లో ఏనుగుల గుంపు హల్చల్ చేసింది. ఆదివారం వేకుజాము వరకు మామిడి, టమోటా, వరి పంటలపై తమ దాడుల పరంపర కొనసాగించడంతో స్థానిక రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని వారు వాపోతున్నారు. ఏనుగుల గుంపు ఈదుల చెరువుపల్లిలో పంట పొలాలకు రక్షణగా ఉన్న కూసాలు కూడా ధ్వంసం చేశాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి వేళల్లో ఏనుగుల సంచారం పెరుగుతుండడం వల్ల సమీప గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటవీ శాఖ అధికారులు ఇప్పటికే వారికి సూచిస్తున్నారు. ఇన్ని రోజులు పులిచెర్ల మండలంలో సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల పరంపర కొనసాగిస్తూ కష్టనష్టాలు పాలు చేస్తున్న ఏనుగుల గుంపు చిన్నగొట్టిగల్లు మండలంలో తిష్టవేయడంతో పులిచెర్ల మండలంలోని రైతులు కాస్త ఊపిరి పీల్చుకున్నట్టయిందని వారు అంటున్నారు. వీటిని అలాగే భాగరాపేట అటవీ ప్రాంతంలోకి తరిమేస్తే ఈ సమస్య తమకు తీరేలా ఉంటుందని పులిచెర్ల మండలంలోని రైతులు అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు. అవి మళ్ళీ ఆదివారం రాత్రి ఆహార వేటకు సిద్ధమయ్యాయా అంటే అవుననే సమాచారం వస్తుంది. కాబట్టి రైతు మిత్రులారా, ఏనుగుల బారిన పడకుండా పలు జాగ్రత్తలు వహించండి. వీటి జాడ కనిపిస్తే వెంటనే సమీపంలో ఉన్న అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వండి. తస్మాత్ జాగ్రత్త.